ఆకలి ఉన్నది, కానీ ఉన్న ఆహారం అంతా విషమైపోయింది. నీ హృదయ స్థితిగతులు మారిపోయినాయా? కుటుంబ పరిస్థితులు చేదైపోయినాయా? ఒక దైవ సేవకుడిగా ఈ రోజున నీ కుండలో ఏమున్నది అనే ప్రశ్న నిన్ను అడగాలని నేను ఆశపడుతున్నాను. ఒకవేళ నీ కుండలో విషం ఉన్నదా? నీ కుండలో చేదు ఆకులు పడిపోయినాయా? నువ్వు కావాలని చేసింది కాదో, తెలియకనే తప్పు జరిగిపోయింది. ఒకవేళ నీ స్థితిని దేవుని వద్ద చెప్పుకోగలిగితే, ఒప్పుకోగలిగితే, నీ విషపు కుండను చేదు కుండను మాధుర్యాన్ని పంచుటకు తగిన పాత్రగా మార్చగల దేవుడు ప్రభు యేసుక్రీస్తుని. ఈ సందేశాన్ని వింటున్న వారు ఎక్కడ ఉన్నా నీ చేదైన అనుభవాలను మధురముగా మార్చగల మహిమగల దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారని. మారాను మధురంగా మార్చిన దేవుడు ఆయన, బెనోనీని బెన్యామీనుగా మార్చిన దేవుడు ఆయన, యబ్బేజును సహోదరుల కంటే ఘనముగా ఎంచిన దేవుడు ఆయన, కన్న తండ్రి చేతనే గుర్తింపుకు నోచుకొని దావీదును మహారాజుగా మార్చిన దేవుడు ఆయన, విధవరాలని పెండ్లి కుమార్తెగా మార్చిన దేవుడు ఆయన, అనాథ బిడ్డను రాణిగా మార్చిన దేవుడు ఆయన. నీ జీవితంలో కూడా చేదు కుండను, విషపు కుండను ఆరోగ్యపు మధురమైన కుండగా మార్చగల సమృద్ధి గల దేవుడు.